పెద్దపల్లి పార్లమెంటు ఇండిపెండెంట్ అభ్యర్థిగా తాను బరిలో ఉన్నట్లు నీరటి శంకర్ తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో న్యూ ఇండియా పార్టీ నాయకులు వేముల అశోక్తో కలిసి అభ్యర్థి మాట్లాడుతూ, ప్రజలు ఎప్పుడూ మూడు ప్రధాన పార్టీల వైపు పరిగెత్తకుండా ఈ ప్రాంతం కోసం, ప్రజల కోసం పనిచేసే వారికి ఓటు వేయాలని కోరారు. ప్రజలు తిరస్కరించిన వ్యక్తులను ఆయా పార్టీలు చేర్చుకుంటూ టికెట్ ఇస్తున్నారని, అలాంటి వ్యక్తులను ప్రజలు ఓటు వేయకుండా తిరస్కరించాలని కోరారు.
ఈరోజు పెద్దపల్లి పార్లమెంటు నుండి నేను నీరజ్ శంకర్ పోటీలో ఉంటున్నాను. నేను గోదావరిఖని వాస్తవ్యుడిని. ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి స్థానిక సమస్యల మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తిని. ఈరోజు ప్రపంచమంతా అభివృద్ధి వైపు చూస్తుంటే మన ప్రాంతంలో అనేక ఇబ్బందులతో, సమస్యలతో ఈరోజు బాధపడుతున్నాము. ప్రజలు ఈరోజు తెల్ల రేషన్ కార్డుల వైపు లక్షలాది మంది ఎదురు చూస్తున్నారు. ప్రపంచమంతా ముందుకు ఎదుగుదల కొద్ది చూస్తే మనమేమో తెల్ల రేషన్ కార్డు అభివృద్ధి లేక వెనుకబడతనంతో ఈరోజు ఎదురు చూస్తున్నాము. దీనికి గల కారణాలు ఏంటంటే నిరుద్యోగమే మెయిన్ సమస్య, అవినీతి, రైతులకు అనేక సమస్యల మీద మేము ప్రజా సమస్యల పరిష్కారానికై ఇండిపెండెంట్గా పోటీ చేయడానికి ఉన్నాము.
ఎన్ శంకర్ గారు మన పెద్దపల్లి పార్లమెంట్ నుంచి ఎంపీగా పోటీ చేయడానికి ముందుకు రావడం చాలా సంతోషదాయకం. ఎందుకంటే వారు స్థానికంగా ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ఇక్కడ సమస్యలన్నీ తెలిసినవాడు, విద్యావంతుడు, మరి ఒక రిపోర్టర్, సీనియర్ రిపోర్టర్ కూడా. ఇలా ఆయనకు అన్ని రకాల అర్హతలు కలిగి ఉన్నాడు. ఇవాళ ప్రజలు ఏం ఆలోచిస్తున్నారంటే ఎవడైతే హంగామా ఆర్భాటం చేస్తున్నాడో వాళ్ళనే ఆ ప్రధాన 4-3 పార్టీలనే నమ్మి వీళ్ళే లీడర్లు అని చెప్పి వాళ్ళకి ఓట్లు వేస్తున్నారు. అది కాదు, మనం ఒక నిజమైన లీడర్ని మన మధ్య నుంచే ఒకరిని ఎన్నుకొని వారిని గెలిపించుకునే ప్రయత్నం చేయాలి. ఇవాళ నేను అంటున్నాను, మన పెద్దపల్లి నుంచే కాకుండా మొత్తం నియోజకవర్గం నుండి దగ్గర దగ్గర ఒక 100కు తక్కువ కాకుండా నామినేషన్లు పడాలి. 100కు తక్కువ కాకుండా నామినేషన్లు పడ్డనాడే ఇలాంటి పవర్ పాలిటిక్స్. తర్వాత మీరు చూసుకున్నట్లయితే ఇవాళ ప్రజలు ఒక పార్టీ నుండి గెలుపొందిన వాళ్ళని మళ్ళీ గెలిపించకుండా వాళ్ళని రిజెక్ట్ చేస్తున్నారు. ఆ రిజెక్ట్ చేసిన అభ్యర్థుల్నే మళ్ళొక పార్టీ వాడు పిలుచుకొని ఆ పార్టీలకు చేర్చుకొని మళ్ళీ వాడిని గెలిపించమని మన మీద రుద్దుతున్నాడు. అంటే రిజెక్ట్ చేసిన వాడినే గెలిపించమని యాక్సెప్ట్ చేయమని చెప్పి ఇవాళ ప్రధాన పార్టీలు గతంలో కేసీఆర్ను చూసినా, ఇవాళ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారిని చూసినా ఓడిపోయిన అభ్యర్థుల్ని మళ్ళీ పార్టీలోకి చేర్చుకొని వాళ్ళకే టికెట్లు కేటాయించి వీళ్ళనే గెలిపించండి, వీళ్ళే మీ నాయకులు అని చెప్తున్నారు. మేము వాళ్ళందరినీ రిజెక్ట్ చేశాం. వీళ్ళు మాకు పనికిరారు, వీళ్ళు గతంలో ఏ విధమైనటువంటి అభివృద్ధి చేయలేదు, వీళ్ళు అన్యాయము అక్రమాలకు పాల్పడ్డారు, ఇలాంటి అభ్యర్థులు మాకు వద్దని చెప్పి మేము చెప్తా ఉంటే మళ్ళీ ప్రధాన పార్టీలు అలాంటి వాళ్ళని తీసుకొని వాళ్ళకి టికెట్లు ఇచ్చి వీళ్ళనే గెలిపించమని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పరిస్థితి ఉంది. మరి ఇలాంటి పరిస్థితిని ప్రజలందరూ గమనించాలి.
ఈ విలేకరుల సమావేశంలో మహమ్మద్ షాకిర్, కామెర తిరుపతి, మాదాసి రాజయ్య, బిట్ల శ్రీనివాస్, రాజు, బానేష్, పోచయ్య తదితరులు పాల్గొన్నారు.